హలో అండి, welcome back to Sreelu's world. నేను మీ శైలజ. ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా, ఎన్ని రకాల వంటలు తింటూ ఉన్నా మన పాతకాలం నాటి వంటలు కొన్ని the best అండి. ఎందుకంటే ఒక్క రెసిపీతో మొత్తం అన్నం అంతా లాగించేయచ్చు అనమాట. అలాంటిదే ఈరోజు మనం చేసుకునే ఈ కందట్టు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే నేను వాడుతున్నది ఎర్ర కంద. ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే కంద రెండు రకాలు ఉంటాయండి, దురద కంద, తీపి కంద అని. దురదగా ఉండే కంద ఇలాగా ఎర్ర రంగులో ఉంటుందన్నమాట. దీన్ని మనం తరిగేటప్పుడే ఆ ఇచ్చినెస్, దురద అనేది మన చేతికి తెలిసిపోతూ ఉంటుంది. అది కనుక మీకు కొంచెం ఎక్కువగా అనిపిస్తే కనుక బియ్యం కడుగు నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు నానబెట్టుకుని తర్వాత మంచినీళ్ళతో కడిగేసుకుంటే కనుక కందకి దురద అనేది తగ్గిపోతుంది. ఇంకా తీపి కంద దగ్గరికి వచ్చేటప్పటికి దానికి బియ్యం నీళ్ళల్లో నానబెట్టుకునే పని ఉండదు. కానీ మనం రెసిపీ చేసుకునేటప్పుడు ఇంకొక రెండు పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ కంద కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక దీనిలోనూ ఒక రెండు టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, తర్వాత ఒక ఆరు నుంచి ఎనిమిది పండు పచ్చిమిర్చి. పండు పచ్చిమిర్చి కలరు టెక్స్చర్తో పాటు మంచి టేస్ట్ని ఇస్తుంది. లేదు అంటే కనుక మనం గ్రీన్ పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు. అలాగే సరిపడా చిటికెడు పసుపు, ఇష్టమైతే ఆప్షనల్ ఇంగువ, ఇంకా చివరిలో కొద్దిగా జీలకర్ర ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరొక మంచి టిప్ ఏంటంటే దీంట్లో కనుక మీరు ఒక చిన్న గోళికాయ అంత తరిగిన అల్లం తురుము కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ వేరే లెవెల్ అండి. ఇలాంటివి మనకు అన్ని వీడియోస్లోనూ దొరకవు, కాబట్టి ఈ వీడియోని అస్సలు మిస్ కాకండి. సో దీన్ని ఇలా చక్కగా గ్రైండ్ చేసుకుని, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి నేను వీలైనంత వరకు మెత్తగానే గ్రైండ్ చేసేస్తాను. ఇంకా ఎక్కడైనా అక్కడక్కడ కచ్చా పచ్చాగా చిన్న చిన్న ముక్కలు ఉంచుతాను అనమాట. సో మెత్తటిదంతా కూడా మొదట మా పెద్దవాళ్ళకి అట్టు వేసేసిన తర్వాత ఆ చిన్న చిన్న ముక్కలు ఉన్న మిక్చర్ని అంతా కూడా లాస్ట్లో చక్కగా పెనం పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో నూనె వేసుకుంటూ కొద్దిగా దళసరిగా కాల్చుకుంటే నా సామిరంగా ఒక్క అట్టుతో కనీసం సగం గిన్నెడు అన్నం లాగించేయచ్చండి. అంత బాగుంటుంది ఆ కందట్టు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆల్రెడీ ఈ రెసిపీ మీ ఇళ్ళల్లో తెలుసు, మేము చేసుకుంటున్నాము అంటే కనుక మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఇన్బాక్స్ చేయండి. మీకైతే అర్థమైంది కదండి. ఇదండి ఈరోజు మా ఇంటి స్పెషల్ కందట్టు. మరి మరిన్ని రెసిపీస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటూ, ఇదే ఫస్ట్ టైం అయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.